డిఎస్సిలో భాగంగా జంతుశాస్త్రం 1 మొదటి యూనిట్లో జీవ ప్రపంచ వైవిధ్యం. ఈ జీవ ప్రపంచ వైవిధ్యంలో కృషి చేసినటువంటి శాస్త్రవేత్త చార్లెస్ డార్విన్. బ్రిటిష్ ప్రకృతి శాస్త్రవేత్త చార్లెస్ డార్విన్ హెచ్ఎంఎస్ బిగిల్ నౌకలో 5 సంవత్సరాలు ప్రపంచమంతా పర్యటించారు. తన పరిశోధన ఫలితాలను జాతుల ఉత్పత్తి అనే తన గ్రంథంలో ప్రచురించారు. మార్పులతో కూడిన వారసత్వమే పరిణామమని ఆయన ఉద్దేశం. నిస్సందేహంగా ఆయనను 19వ శతాబ్దంలో అత్యున్నత జీవశాస్త్రవేత్తగా వర్ణించవచ్చు. ఈ జీవ ప్రపంచ వైవిధ్యంలో జీవము, జీవక్రియలు, విజ్ఞానమే జీవశాస్త్రం. ఆశ్చర్యమైన వైవిధ్యాన్ని కలిగిన జీవుల సముదాయమే జీవ ప్రపంచం. అయినప్పటికీ జీవులు అనేక అంశాలలో మౌలిక సారూప్యతను ప్రదర్శిస్తాయి. జీవ అధ్యయనము బహు విభాగాలతో సాన్నిహిత్యాన్ని కలిగి రసాయన, భౌతిక శాస్త్రాలు, కొన్ని సందర్భాల్లో గణిత సూత్రాలపై కూడా ఆధారపడి ఉంటుంది. జీవ వ్యవస్థలు భూమిపై ఉండే అతి సంక్లిష్టమైన రసాయన వ్యవస్థలుగా ప్రాథమిక జీవులు దేహాలు కణస్థాయిలోనే ఉండేవి. జీవి ఎంత పెద్దదైనా నిర్మాణాత్మకంగా క్రియాత్మకమైన మౌలిక అంశాలను క్రియాత్మకమైన మౌలిక ప్రమాణాల కణాలే. జీవుల శక్తి మార్పిడి, ఖనిజ లవణాల పునర్వినియోగము వంటి ప్రక్రియల ద్వారా నిరంతరము తమతోనే పరిసరాలతోనూ పరస్పర చర్యలు జరుపుతూనే ఉంటాయి. కణాలలో జరిగే క్లిష్ట రసాయన చర్యలను మౌలిక రసాయన శాస్త్రము సూత్రాలపై ఆధారపడి ఉంటాయి. జీవ వ్యవస్థ ప్రతి స్థాయిలో శక్తి నిర్వహణ చర్యలు ఉష్ణగతిక సూత్రాలు లోబడి ఉంటాయి. అన్ని జీవ వ్యవస్థ శక్తికి మూలాధారం సూర్యుడే. అనేక మిలియన్ సంవత్సరాల నుంచి ఆకుపచ్చని మొక్కలు కిరణజన్య సంయోగక్రియ ద్వారా సౌరశక్తిని రసాయన శక్తిగా మార్చి ఆ శక్తిని ఇతర ఉన్నత జీవులకు అందజేసే జీవాన్ని మనము కొనసాగిస్తున్నాం. ఇక్కడ ఏమున్నాయి? ఆకుపచ్చని అంటే శక్తికి మూలాధారమైన సూర్యుడు. అనేక మిలియన్ సంవత్సరాల నుంచి ఆకుపచ్చని మొక్కలు కిరణజన్య సంయోగక్రియ ద్వారా సౌరశక్తిని రసాయన శక్తిగా మారుస్తున్నాయి. ఆ మార్చిన ఆ శక్తినే ఇతర ఉన్నత జీవులు అందజేసి జీవాన్ని కొనసాగిస్తున్నాయి. సజీవులుగాను నిర్జీవులుగాను అంటే గాలి, నీరు, అగ్నిశిలలు మొదలైనవి మధ్య ఉన్న భేదాన్ని సులభంగా గ్రహించగలిగిన జీవాన్ని నిర్వచించడం కష్టం. అయితే జీవము కొన్ని విశిష్ట లక్షణాలను ప్రదర్శించి అవి కణ వ్యవస్థ, క్రమానుగణత, సంక్లిష్టత, సంతానోత్పత్తి జరుపగల సామర్థ్యము, పెరుగుదల, శక్తి వినియోగము, శక్తి మార్పిడి, సమతాస్థితి, క్షోభ్యత, ప్రేరణ, ప్రతిస్పందన ప్రదర్శించడం మొదలైనవి. వీటన్నిటికంటే మిన్నంగా పరిసరాలకు అనుగుణంగా అనుకూలనాలు పొందడము, పరిణామము, సరళ నిర్మాణాలు సంక్లిష్ట నిర్మాణాలుగా మారడం, ఇవన్నీ మనము పొందడము, చెందడము వంటి లక్షణాలకు కూడా జీవము ప్రదర్శిస్తుంది అనేటువంటి దాంట్లో మనము తెలుసుకుంటున్నాం. ఇక్కడ ఈ జీవ వైవిధ్యంలో మనం తీసుకున్నప్పుడు ఏ విధంగా ఉన్నాయి వాటిలో అనేటువంటి తీసుకుంటే, జీవుల వైవిధ్యము, వాటి మార్పు చెందే సామర్థ్యం కలుగుతుంది. పరిణామ ప్రక్రియ నిరంతరము జరుగుతూనే నూతన జాతులు క్రమంగా అవతరిస్తూ జీవన పోరాటంలో కొన్ని జాతులు నశిస్తాయి. చార్లెస్ డార్విన్ సిద్ధాంతం తెలియజేస్తుంది. అంటే ఇక జీవన పోరాటంలో కొన్ని జాతులు నశిస్తాయి అనేటువంటిది చార్లెస్ డార్విన్ యొక్క సిద్ధాంతంలో తెలుస్తుంది. జీవ పరిణామము జీవము యొక్క మౌలిక వ్యవస్థీకరణ సూత్రము. అది జీవం గురించి, దాని సంక్లిష్టత, భిన్నత్వంలో ఏకత్వము గురించి ఇక్కడ శాస్త్రీయ వివరణ ఇస్తుంది. 20 శతాబ్దపు జీవశాస్త్రపు అధ్యయనంలో వాట్సన్ క్రిక్కులు 1953లో డిఎన్ఏ అణునిర్మాణాన్ని కనుగొని అధ్యయనం చేయడము గొప్ప ఆవిష్కరణ. ఈ డిఎన్ఏ సమాచారాన్ని భద్రపరచడంలోనూ రసాయన ఆధారిత అనువంశికతకు ఎలా ఉపకరిస్తుందో తెలియజేస్తుంది. మానవ జీనోమ్ ప్రాజెక్టులో వినియోగించిన డిఎన్ఏ వరుస క్రమాన్ని ఛేదించి స్వయంచాలక యంత్రాలను మనము ప్రస్తుతం ఉపయోగించే అపరిమిత ఘనశక్తిని గల కంప్యూటర్ల వ్యాధులు, జన్యు ఆధారాలు, జన్యు మార్పులు, జన్యు చికిత్స మొదలైన ప్రక్రియలను అర్థం చేసుకోవడానికి, మనము జీవిత సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి మార్గం చూపాయి. డిఎన్ఏ ఆర్ఎన్ఏల తులనాత్మక అధ్యయనాలు జీవులను బ్యాక్టీరియా, ఆర్కీరియా, యూకారియా అనే మూడు సామ్రాజ్యాలుగా వర్గీకరించవలసిన ఆవశ్యకత తెలియజేశాయి. ఇది కొన్ని శతాబ్దాలుగా మనం అనుసరించే విటేకర్ 5 రాజ్యాల వర్గీకరణ స్థానంలో ప్రస్తుతము 6 రాజ్యాల వర్గీకరణ చోటు చేసుకుంది. దీనిలో bacteria, archaea, Protista, fungi, Plantae, Animalia అనే రాజ్యాలు ఉన్నాయి. ఇక్కడ మనకు విటేకర్ 5 రాజ్యాల వర్గీకరణ స్థానంలో ప్రస్తుతం ఏమున్నాయి? 6 రాజ్యాల వర్గీకరణ చోటు చేసుకుంది. ఏంటివి ఆ 6 రాజ్యాల వర్గీకరణ అనేటువంటిది మనం తీసుకుంటే ఇక్కడ bacteria, archaea, Protista, fungi, Plantae, Animalia అనే రాజ్యాలు ఉన్నాయి. ఇటీవల కాలంలో సామ్రాజ్య త్రయ వర్గీకరణ అను అనుసరిస్తున్నారు. దీనిలో బ్యాక్టీరియా, ఆర్కీరియా, యూకారియా అనే 3 సామ్రాజ్యాలు చేర్చబడ్డాయి.
కార్ల్ వోస్ అతని సహచరులు గతంలో ప్రోకారియోటో లేదా మొనీరా రాజ్యంలో చేర్చబడిన అనేక కేంద్రక పూర్వజీవులకు యూకారియోటో జీవులతో పోలికలు అధికంగా ఉన్నట్లు నిర్ధారించారు. అటువంటి వాటిని ఆర్కీరియా అనే ప్రత్యేక సామ్రాజ్యంలో చేర్చారు. ఈ రకమైన అధ్యయనాన్ని మాలిక్యులర్ సిస్టమాటిక్ అంటారు. గమనిక: రాజ్యము కంటే అధిక స్థాయి టాక్సాను సామ్రాజ్యము అంటారు. అంటే రాజ్యము కంటే అధిక స్థాయిగా ఉండే సామ్రాజ్యాన్ని మనము టాక్సాను మనము సామ్రాజ్యము అంటున్నాం. బ్యాక్టీరియా, ఆర్కీరియా రెండు నిర్దిష్ట భేదాన్ని కలిగిన వేరెవ్వరు సమూహాలు అంటే డొమైన్లు. ఆర్కీరియా, యూకారియాలు ఒకదానితో ఒకటి బ్యాక్టీరియా కంటే సన్నిహితంగా ఉన్నాయని ఆర్ఎన్ఏపై జరిపిన పరిశోధనలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఆధునిక వర్గీకరణ శాస్త్రవేత్త పూర్వపు మొనీరా రాజ్యాన్ని ప్రస్తుతము బ్యాక్టీరియా, ఆర్కీరియా, బ్యాక్టీరియా రాజ్యాలుగా విభజించారు. ఈ కారణంగా 5 రాజ్యాల వర్గీకరణ 6 రాజ్యాల వర్గీకరణగా మార్చబడింది. దీనిలో bacteria, archaebacteria, Protista, Plantae, Fungi, Animalia అనే రాజ్యాలు ఉన్నాయి. భూమిపై గల అన్ని జీవ ఆవాసాలలో జీవము అతి సాధారణ కణస్థాయి నుంచి జీవి జనాభా, జీవ సమాజము, జీవావరణ వ్యవస్థ, జీవగోళ స్థాయి వరకు సంక్లిష్టత క్రమ అభివృద్ధి చెందింది. జీవము కొనసాగింపు అంటే డిఎన్ఏ లేదా ఆర్ఎన్ఏ అణువులలో సంక్లిష్టత ఉండే అనువంశిక జన్యు సమాచారంపై ఆధారపడి ఉంటుంది. ఈ యూనిట్ మనము మీరు జీవము, దాని విశిష్ట లక్షణాలు, జీవ వ్యవస్థలో సంక్లిష్టత, వర్గీకరణ దృష్ట్యా జీవుల సమీకరణ, వర్గీకరణ గురించి మరింత పరిజ్ఞానం మనము పొందుతున్నాం. ఇక్కడ జీవం అంటే ఏమిటి, జంతుశాస్త్ర స్వభావ పరిధి, జంతుశాస్త్రంలో శాఖలు, వర్గీకరణ ఆవశ్యకత, వర్గీకరణ అధ్యయనంలో సాధనాలుగా జంతు ప్రదర్శనశాలలు, జీవశాస్త్రీయ వర్గీకరణ, వర్గీకరణలో వివిధ అంతస్తులు, త్రినామ నామినీకరణ, జాతి భావన, రాజ్యం అనిమేలియా, జీవ వైవిధ్యము, భావము, విస్తరణ, ఆకృతులు, ముప్పు మొదలైనటువంటి అంశాల గురించి మనం ఇక్కడ తెలుసుకుంటా ఉన్నాం. ఇక్కడ తీసుకుంటే వీటిలో మనకు వచ్చేసరికి జీవం అంటే ఏమిటి? ఇక్కడ ప్రపంచంలో సకల జీవరాశులకు పరిమితమైన లక్షణమే జీవం. ఇటీవల కాలంలో లభించిన కొన్ని జీవులకు శిలాజాల భూమిపై జీవుల చరిత్రను సుమారు ఎంత 3.5 బిలియన్ సంవత్సరాల వెనుకకు తీసుకెళ్ళాయి. జీవుల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని జీవశాస్త్రము అంటారు. జీవులను స్థూలంగా సూక్ష్మజీవులు, మొక్కలు, జంతువులు అనే సమూహాలుగా వర్గీకరించారు. వైవిధ్యాన్ని కలిగి ఉన్నప్పటికీ జీవులన్నీ సార్వత్రిక జన్యు పదార్థంపై న్యూక్లియోటైడ్లతో ఏర్పడిన డిఎన్ఏ, కొన్ని వైరస్లతో ఆర్ఎన్ఏతో కూడినటువంటి జీవద్రవ్యమును కలిగి ఉండటము మౌలిక ఏకత్వాన్ని కలిగి ఉంటాయి. ఇక్కడ జీవుల యొక్క మౌలిక లక్షణాలు ఏమున్నాయి? జీవుల యొక్క మౌలిక లక్షణాలు అంటే మొదటగా కణ వ్యవస్థ లేదా ఉన్నత శ్రేణి నిర్మాణం. ఈ జీవుల దేహంలో ఒకటి లేదా అనేక కణాలు ఉంటాయి. కణాలు దేహంలో నిర్మాణాత్మకంగా క్రియాత్మకమైన ప్రమాణాలు. ప్రతి కణము ప్లాస్మా త్వచము ద్వారా ఇతర కణాల నుంచి వేరు చేయబడి ఉంటుంది. ఈ త్వచము తన ద్వారా రవాణా అయ్యే పదార్థాలను నియంత్రిస్తుంది. జీవ ప్రపంచంలో ప్రధానంగా రెండు రకాల కణాలు ఉంటాయి. కేంద్రక పూర్వ కణాలు అంటే నిర్దిష్టమైన కేంద్రకం లేనివి, నిజ కేంద్రక కణాలు నిర్దిష్టమైన కేంద్రకం ఉన్నవి. వ్యవస్థీకరణలో సంక్లిష్టత అనేది అత్యంత అనుక్రమానికంగా కలిగి ఉండటం వల్ల జీవుల మౌలిక లక్షణాలు జీవుల కణస్థాయి, కణజాల స్థాయి, అవయవ స్థాయి, అవయవ వ్యవస్థ స్థాయి అనే ప్రాధాన్యత క్రమ వ్యవస్థీకరణను ప్రదర్శించాయి. అనేక అవయవ వ్యవస్థలు కలిసి ఒక జీవి ఏర్పడుతుంది. ఇలాంటి క్రమమైన సంక్లిష్టతను నిర్జీవులు కలిగి ఉండవు. జీవము యొక్క భిన్న స్థాయిల వ్యవస్థను అకర్బన మూలకాలు కలిగి ఏర్పడే జీవద్రవ్యం నుంచి మొదలుపెట్టి, అంటే మనం ఇక్కడ చూస్తే గన ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి అంశాలు మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. ఇక్కడ చూస్తున్నాం పరమాణువులు, అణువులు, కరణము, కణజాలము, అవయవము, అవయవ వ్యవస్థ, జీవి, జనాభా, జీవ సమాజము, జీవావరణ వ్యవస్థ, జీవగోళం అనేటువంటివి ఏర్పడుతున్నాయి. ఎలా ఏర్పడుతుంది అనేటువంటి తీసుకుంటే మొదట పరమాణువు అణువుగా ఏర్పడుతుంది. అణువు కణము, కణము కణజాలము, కణజాలము అవయవము, అవయవము అవయవ వ్యవస్థ, అవయవ వ్యవస్థ జీవి, జీవులన్నీ కలిసి జనాభా, ఈ జనాభా అంతా కలిసి జీవ సమాజం, జీవ సమాజం అంతా కలిసి ఒక జీవావరణ వ్యవస్థ, జీవావరణ వ్యవస్థ కలిసి జీవగోళము అనేటువంటివి ఏర్పడుతున్నాయి. ఇక్కడ పై శ్రేణి అంశాలు జీవ నిర్జీవ పదార్థాలు కలిగి ఉంటాయని, నిరంతరం ఒక కారణము నుంచి మరి ఒక కారకానికి, కారకం నుంచి మరొక కారకానికి ఒక వలయ క్రమంలో ప్రసరిస్తూ ఉంటాయి. ఇక్కడ మనకు సున్నితత్వము లేదా పరిసరాలకు ప్రతిస్పందించడం, వివిధ జ్ఞానేంద్రియాల ద్వారా బాహ్య అంతర్గత ప్రేరణలను స్వీకరించి వాటికి అనుగుణంగా ప్రతిస్పందించే లక్షణం అనుక్రియ. జీవులు భౌతిక, రసాయనిక లేదా జీవ సంబంధమైన పరిసర ప్రేరణలకు క్రాంతి, ఉష్ణోగ్రత, నీరు మొదలైనవి ప్రతిస్పందిస్తాయి. పెరుగుదల. జీవులు మౌలిక లక్షణాల్లో పెరుగుదల ఒకటి. ఏకకణ జీవులతో సహా కణాల సంఖ్యతో పాటు ద్రవ్యరాశి ఎక్కువ కావడం పెరుగుదల ముఖ్య లక్షణం. కొన్ని నిర్జీవులు బాహ్యంగా పదార్థం సమకూరడం వల్ల పెరుగుదలను చూపిస్తాయి, కానీ సజీవులలో పెరుగుదల అంతర్గతంగా కనిపిస్తుంది. ఉన్నత స్థాయి మొక్కలలో కొత్త శాఖలు, పత్రాలు మొదలైన భాగాలను ఏర్పరచడం ద్వారా తమ జీవిత కాలం అంతా పెరుగుదలను చూపిస్తాయి. కానీ జంతువులలో పెరుగుదల పరిమితముగాను అంటే నిర్ణీత వయస్సు వరకు మాత్రమే జరుగుతుంది. నిర్జీవులు కూడా కొన్ని అంశాలు పెరుగుదలకు కలిగి ఉండటం వల్ల ఈ లక్షణాన్ని జీవుల నిర్వచనీయ అంశమేగా మనం పేర్కొంటున్నాం. ఇక్కడ శక్తి వినిమయం. ఈ శక్తి వినిమయంలో మనకు తీసుకున్నప్పుడు శక్తి వినిమయంలో శక్తి ప్రక్రియ, జీవక్రియ అనేటువంటి అంశాలలో జీవుల దేహము జరిగే అన్ని రకాల రసాయన చర్యలను సంక్షిప్తంగా జీవక్రియలు అంటారు. ఇవి కేవలం సజీవులకు మాత్రమే పరిమితమై ఉండి నిర్వచించదగిన లక్షణాలుగా ఉంటాయి. జీవక్రియలకు వివిధ రూపాలలో శక్తి అవసరము. సజీవులన్నిటికీ ప్రధాన శక్తి వనరు సౌరశక్తి. ఇది స్వయం పోషకాలైన మొక్కల నుంచి పరపోషకాలకు, ఒక పోషక స్థాయి నుంచి మరొక పోషక స్థాయికి అందజేయబడుతుంది. జీవిలో శక్తి నిల్వ అంటే శక్తి పరిరక్షణ కోసం జరిగే అణు సంశ్లేషణ చర్యలను నిర్మాణ క్రియలు అంటారు. శక్తి విడుదలయ్యే చర్యలను విచ్ఛిన్న క్రియలు అంటారు. నిర్మాణము, విచ్ఛిన్న క్రియలను కలిపి జీవక్రియలు అంటున్నాం. ఇక్కడ ఈ జీవక్రియల్లో మనకు జీవ వ్యవస్థలో జరిగే వివిధ చర్యలను ఏటీపీ ప్రధాన శక్తివాహకంగా ఉపయోగపడటం వల్ల దీన్ని కణశక్తి నగదుగా వ్యవహరిస్తారు. అంటే ఏటీపీ ప్రధాన శక్తివాహకంగా ఉపయోగపడటం వల్ల దీన్ని కణశక్తి నగదు అని వ్యవహరిస్తున్నాం. ఇక్కడ వీటిలో మనకు ప్రత్యుత్పత్తి, జీవులు ప్రత్యుత్పత్తి ద్వారా తమ పోలికలతో ఉన్న పిల్ల జీవులను ఉత్పత్తి చేస్తాయి అని, జనక జీవులు డిఎన్ఏలు తద్వారా తమ లక్షణాలను పిల్ల జీవులుగా అందిస్తాయి అని. దీనిలో కొన్ని ముఖ్య అంశం ఏమిటి అంటే ఇంతకు ముందున్న జీవము నుంచి మాత్రమే జీవం ఆవిర్భవిస్తుంది అని బయోజెనెసిస్ అంటే. కానీ నిర్జీవ పదార్థాల నుంచి జీవం ఏర్పడదు. జీవరాశులు అన్నీ ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. ఇది శాఖీయ, అలైంగిక, లైంగిక పద్ధతులలో జరుగుతుంది. లైంగిక ప్రత్యుత్పత్తిలో మనకు సంయోగ బీజాల కలయిక ఫలితంగా సంయుక్త బీజం అనేటువంటిది ఏర్పడి ఇప్పుడు సంయుక్త బీజం అనేటువంటిది ఏర్పడి వివిధ దశలో అభివృద్ధి చెందిన పిల్ల జీవులు ఏర్పడుతుంది. కానీ కొన్ని జీవులు అంటే ఉదాహరణకు కంచెర గాడిదలు, కూలి తేనెటీగలు, ఇవి ప్రత్యుత్పత్తి జరుపుకోలేవు. ఏంటివి ప్రత్యుత్పత్తి జరుపుకోలేనటువంటివి అనేటువంటివి తీసుకుంటే కంచెర గాడిదలు, కూలి తేనెటీగలు ప్రత్యుత్పత్తి జరుపుకోలేవు. ప్రోటోజోవా జీవులు ద్విధావిచ్ఛితి అనే లైంగిక పద్ధతి ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. స్పంజికలు, హైడ్రా మొగ్గలు తొడగడము, కోరికీభవనము అనే అలైంగిక ప్రత్యుత్పత్తిలో ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. ప్లనేరియన్ల దేహము ముక్కలైనప్పుడు పోగొట్టుకున్న దేహ భాగాలను పునరుత్పత్తి ద్వారా పిల్ల జీవులు అనేటువంటివి ఏర్పడతాయి. సమతాస్థితి, పరిసరాలలో మార్పులు ఉన్నప్పటికీ జీవి దేహంలో సాపేక్ష స్థిర ఆవరణను కొనసాగించడానికి సమతాస్థితి అంటారు. ఇది జీవి దేహంలో అంతర్గతంగాను ఒక నిర్ణీత పరిధిలో జరిగే ఒక గతిక స్థిరత్వ ప్రక్రియ. జీవులు అనేక శరీరధర్మ అనుకూలనాల ద్వారా ఈ స్థిర అంతర ఆవరణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు.
జీవ పరిణామం. జీవము స్థిరంగా ఉండదు. ఇది నిరంతరముగా సరళ రూపాల నుంచి సంక్లిష్ట రూపాలుగా మార్పు చెందుతుంది. ఉత్పరివర్తనాలు లేదా జన్యు పునఃసంయోజనాల వల్ల జీవులలో వైవిధ్యాలు అనేటువంటివి ఏర్పడతాయి. చార్లెస్ డార్విన్ ప్రతిపాదించిన ప్రకృతి వర్ణ సిద్ధాంతం ప్రకారము జీవులు ఉపయుక్త వైవిధ్యాన్ని పోగు చేసుకుని కాలక్రమేణా కొత్త జాతులుగా పరిణామము చెందుతున్నాయి. ఇందులోనే మనకు వార్ధకము లేదా మరణము అనేటువంటివి ఉన్నాయి. ఇక్కడ జీవులు జన్మించి పెరిగి ప్రౌఢజీవులుగా వయసు మీద మరణిస్తాయి. వయసు మీరే కొద్దీ మీరే ప్రక్రియను వార్ధకము అంటారు. ఇది వాటి మరణానికి దారి తీస్తుంది. కాబట్టి జీవులు మరణించక తప్పదు. పోషణ, శ్వాసక్రియ, విసర్జన, క్షోభ్యత మొదలైన జీవక్రియలు జీవులలోని వివిధ వ్యవస్థల వివిధ శరీర నిర్మాణాల మధ్య జరిగే పరస్పర చర్యల వల్ల కలుగుతాయి. కణజాల ధర్మాలకు కారణము దానిని ఏర్పరిచే కణాలు కాదు, కానీ ఆ కణాల మధ్య జరిగే పరస్పర చర్యలే. అలాగే కణాంగాల ధర్మాలను కారణము ఆ కణాల పరమాణువులు కాదు, కానీ ఆ కణములోని పరమాణువుల మధ్య జరిగే అంతర చర్యలే. కాబట్టి ఉన్నత స్థాయి వ్యవస్థలో జరిగే చర్యలకు కారణము ఆ వ్యవస్థలో అంగాల మధ్య జరిగే పరస్పర చర్యలే అని గుర్తించుకోవాలి. ఈ ప్రాధాన్యత సంక్లిష్ట వ్యవస్థను జీవులు అన్ని వర్గీకరణ స్థాయిలను మనకు కనిపిస్తుంది. కాబట్టి జీవశాస్త్రము అనేటువంటిది భూమిపై జీవించే జీవులను వాటి పరిణామ క్రమాన్ని తెలియజేసే శాస్త్రంగా గుర్తిస్తారు. గత ప్రస్తుతము భావించిన జీవులని ఉమ్మడి జన్యు పదార్థాన్ని ఒకదానితో మరి ఒకటి ఎంతో కొంత సంబంధాన్ని కలిగి ఉంటాయి. ఇక్కడ మనము జంతు శాస్త్రం స్వభావము, పరిధి, భావన అనేటువంటి అంశాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ జంతుశాస్త్ర స్వభావము, పరిధి, భావన అనేటువంటి వాటిలో మనం తీసుకున్నప్పుడు ఏ విధంగా ఉన్నాయి వాటిలో అంటే గన, ఈ జంతుశాస్త్ర స్వభావము పరిధిలో జీవశాస్త్రము జీవుల అధ్యయనానికి అంకితమైన విజ్ఞాన శాఖ. శాస్త్రీయ విజ్ఞానము సంక్లిష్ట విషయాల శాఖలుగా విభజించడం ద్వారా పురోగమిస్తుంది. కాబట్టి ఈనాడు జీవశాస్త్రము అనే శాఖలుగా ఉన్న వాటిలో వృక్షశాస్త్రము, జంతుశాస్త్రము, సూక్ష్మజీవ శాస్త్రాలు ప్రధానంగా వైవిధ్యభరితమైన విభేదించే శాఖలుగా గుర్తించబడ్డాయి. జంతుశాస్త్రము ఇక్కడ మనకు జంతుశాస్త్రము అంటే జంతువు లోగోస్ అధ్యయనం లేదా జంతు విజ్ఞాన శాస్త్రము జంతువులు వివిధ అంశాలను మనకు పొరిఫెరా వర్గానికి చెందిన స్వంజికల నుంచి కార్డేట వర్గపు క్షీరదాల విభాగాల వరకు మనము అధ్యయనం చేస్తుంది. జంతు ప్రపంచాన్ని శాస్త్రీయ సిద్ధాంతాల ద్వారా వివరించడమే జంతు శాస్త్రం ముఖ్య ఉద్దేశం. ఇక్కడ జంతు శాస్త్రానికి విజ్ఞాన సముపార్జన కోసం ఒక శుద్ధ శాస్త్రముగా అభ్యసించిన దాని సూత్రాలను యూఫెనిక్స్, యూజెనిక్స్, జీవ సాంకేతిక శాస్త్రము, బయో ఎనర్జెటిక్, బయో ఇన్ఫర్మేటిక్స్ లాంటి రంగాలలో ప్రముఖంగా వినియోగిస్తారు. ఒక అనువర్తిత శాస్త్రంగా వ్యవసాయము, జలచర జీవులు సంవర్ధనము, పశు సంరక్షణ, మానవ ఆరోగ్యము, వ్యాధులు, పశు వైద్య శాస్త్రము, తేనెటీగల పెంపకము, పట్టుపురుగుల పెంపకము, ఔషధ విజ్ఞాన శాస్త్రము, పశు సంవర్ధనము మొదలైన వాటిలో జంతు శాస్త్ర అద్భుత ప్రయోజనాలను కలిగి ఉంది. ఈ జంతు శాస్త్రంలో ఇతర శాఖలతో సంబంధం. ఈ జంతు శాస్త్రంలో ఇతర శాఖల సంబంధం అనేటువంటి దానికి తీసుకుంటే ఫ్రెంచ్ జీవశాస్త్రవేత్త అయినటువంటి లామార్క్ 1800 సంవత్సరంలో జీవశాస్త్రము అనే పదాన్ని ప్రతిపాదించాడు. ఇక్కడ మనము ఫ్రెంచ్ జీవశాస్త్ర అయినటువంటి లామార్క్ 1800 సంవత్సరంలో జీవశాస్త్రము అనే పదాన్ని ప్రతిపాదించాడు. దీని అర్థం జీవుల గురించి అధ్యయనం చేయడం. భిన్నత్వం గల ఈ శాస్త్రము జంతువులకు సంబంధించిన అన్ని అంశాలను వివరిస్తుంది. ఇది అనేక ఉపశాఖలను కలిగి ఉంది. కొన్ని ఉపశాఖలు కింద వివరించడం అనేది జరిగింది. వర్గీకరణ శాస్త్రం, దీన్ని టాక్సిక్ అమరిక, నోమస్ నియమము. సిద్ధాంత రీత్యా, ఆచరణ రీత్యా జీవులను వర్గీకరణ, వాటి నామనీకరణ, వర్గీకరణం చేసే శాస్త్రం. స్వరూప శాస్త్రము, మార్ఫోస్ రూపము, లోగోస్ అధ్యయనము. ఇక్కడ వివిధ జీవుల రూపము, పరిమాణము, ఆకారము, వర్ణము వంటి దేహంలో కణజాలాలు, అవయవాలు, అవయవ వ్యవస్థ స్వరూపము తెలియజేసే శాస్త్రము. ఇది రెండు రకాలు: బాహ్య స్వరూపము, అంతర స్వరూపము. ఈ బాహ్య స్వరూపంలో జంతువులు బాహ్య లక్షణాలను అధ్యయనం చేసే శాస్త్రం. అంతర స్వరూపంలో జంతువుల దేహంలో అంతర్గత అవయవాల స్వరూపాన్ని వివరించే శాస్త్రం. మళ్ళీ దీనిలో రెండు భాగాలుగా విభజించవచ్చు: అంతర్నిర్మాణ శాస్త్రము, కణజాల శాస్త్రం. ఈ అంతర్నిర్మాణ శాస్త్రంలో మనకు తీసుకుంటే జంతువుల దేహంలోని అవయవాలు లేదా అవయవ వ్యవస్థ అంతర్గత భాగాల అమరికను తెలియజేసే శాస్త్రం. కణజాల శాస్త్రము, ఇక్కడ ఇది వివిధ అంగాలలో ఉండే కణజాలాలు, సూక్ష్మ నిర్మాణము, వాటి అమరికను గురించి తెలిపే శాస్త్రం. దీనినే సూక్ష్మ అంతర్నిర్మాణ శాస్త్రము అని కూడా అంటున్నాం. ఇక్కడ కణజాల శాస్త్రం, ఇక్కడ కణ శాస్త్రం. ఈ కణశాస్త్రాన్ని మనము కైటోస్ అంటే కణాలు, లోగోస్ అంటే అధ్యయనం చేయడము. కణము దానిలోని కణాంగాల ఆకారము, నిర్మాణము, విధుల గురించి తెలియజేసే శాస్త్రము. కణాన్ని జీవుల నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణముగా అధ్యయనం చేసే శాస్త్రాన్ని కణజీవ శాస్త్రము అంటారు. శరీర ధర్మశాస్త్రం.
జంతు శరీరంలో వివిధ అవయవాల కింద విధానాన్ని అధ్యయనం చేసే శాస్త్రం పిండోత్పత్తి శాస్త్రం. ఇది జీవులలో జరిగే పిండ అభివృద్ధి గురించి తెలియజేస్తుంది. దీనిలో ఫలదీకరణ, సంయుక్త బీజంలో జరిగే విదలనాలు, వివిధ పిండాభివృద్ధి దశలను అధ్యయనం చేస్తుంది. ప్రస్తుతం పిండాభివృద్ధి శాస్త్రాన్ని అభివృద్ధి జీవశాస్త్రంలో ఒక భాగంగా గుర్తిస్తారు. అభివృద్ధి జీవశాస్త్ర జీవుల పిండాభివృద్ధి సమయంలో జరిగే కణ విభేదన, రూపజనిత కదలికలను, అవయవాల అభివృద్ధి, పిండాభివృద్ధిలో జన్యువుల పాత్ర మొదలైన అంశాలతో పాటు జననానంతర అభివృద్ధి కూడా తెలియజేస్తుంది. ఇక్కడ పరిణామ శాస్త్రము జీవ ఆవిర్భావం పరిసరాలకు అనుగుణంగా నిరంతరం జీవులలో కలిగే జన్యు అనుకూలనాల పరమైన మార్పులు, వాటి ఫలితంగా నూతన జాతులు ఏర్పడే విధానాన్ని తెలిపే శాస్త్రం. పరిణామము అంటే వికాసము, విపరణం అని అర్థం. జీవ పరిమాణంలో అనే పేరును హెర్బర్ట్ స్పెన్సర్ ప్రతిపాదించాడు. పురాజీవ శాస్త్రము పేలియాలజీ. ఇక్కడ ఈ ప్రాచీన కాలంలో నివసించే జీవుల అవశేషాలను, శిలాజాల గురించి అధ్యయనంలో పురాజీవ శాస్త్రము అంటున్నాం. ఈ పురాజీవ శాస్త్రానికి రెండు శాఖలుగా విభజించవచ్చు. పేలియోబాటనీ అంటే మొక్కల శిలాజాల అధ్యయనం, పేలియో జువాలజీ జంతు శిలాజాల అధ్యయనం. జీవావరణ శాస్త్రం ఇకాలజీ అనే పేరును హెక్కెల్ ప్రతిపాదించాడు. ఇది జీవులకు తోటి జీవులతో, నిర్జీవ పరిసర కారకాలతో గల సంబంధాన్ని వివరించే శాస్త్రం. జన్యుశాస్త్రం ఇది అనువంశిక లక్షణాలు ఒక తరం నుంచి తర్వాత తర జీవులకు ఎలా సంక్రమిస్తాయో తెలియజేసే శాస్త్రం. ఇది అనువంశికత వైవిధ్యాల గురించి వివరిస్తుంది. జెనెటిక్స్ అనే పదాన్ని బెట్సన్ ప్రతిపాదించాడు. ఇథాలజీ జంతువుల ప్రవర్తన గురించి తెలియజేసే శాస్త్రం. దీన్ని ప్రవర్తన జీవశాస్త్రము అని కూడా అంటారు. వర్గీకరణ ఆవశ్యకత. ప్రపంచంలో అన్ని సజీవుల గురించి అధ్యయనం చేయడం అసాధ్యం, కానీ అసాధ్యాన్ని సుసాధ్యం చేయడాన్ని జీవులు వర్గీకరిస్తారు. జీవులు వాటి గుర్తింపు లక్షణాల ఆధారంగా అనుకూలమైన సమూహాలుగా విభజన పద్ధతిని వర్గీకరణ అంటారు. ఈ అనుకూలమైన సమూహాలని శాస్త్రీయ పరిభాషలో టాక్సా, ఏకవచనం టాక్సాన్ అంటారు. టాక్సా వర్గీకరణలో వివిధ స్థాయిలను సూచిస్తుంది. ఉదాహరణకు ఇక్కడ రాజ్య స్థాయి టాక్సా అనేటువంటిది మనం తీసుకుంటే అనిమేలియా, వర్గీకరణ టాక్సా కార్డేటా, విభాగ స్థాయి టాక్సాను మమ్మేలియా మొదలైనవి. జీవులు వర్గీకరించే పద్ధతిని వర్గీకరణ శాస్త్రము అంటారు. జీవులు ఆధునిక వర్గీకరణ వాటి బాహ్య అంతర్నిర్మాణాలు, కణ నిర్మాణం, అభివృద్ధి ప్రక్రియలు, పరిసరాలతో సంబంధము మొదలైన అంశాల ఆధారంగా జీవుల లక్షణీకరణ, గుర్తింపు, నామినీకరణ, వర్గీకరణ అనే ప్రక్రియలు జీవ వర్గీకరణలో మనకు ప్రధాన అంశాలుగా తీసుకుంటున్నాం.